హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం, welcome to our channel. So ఈరోజు అయితే ఒక చాలా బ్యాడ్ న్యూస్ అయితే మీ ముందుకు అయితే వచ్చాను నేను. సో న్యూస్ ఏమి అంటే, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే వీడియో మ్యాటర్ ఏమనేసి మీకైతే తెలుస్తుంది అనమాట. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఈరోజు వీడియో వచ్చేసి మన అన్నమయ్య డిస్టిక్లో వచ్చేసి Raichoty ఉంది కదా, అన్నమయ్య డిస్టిక్ అదే మనకు Raichotyనే. ఇప్పుడు ఆ Raichotyలో వచ్చేసి చాలా చాలా ఘోరం అయితే జరిగిందండి. ఏం జరిగింది ఏమి అనేసి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. పిల్లలండి, అవునండి, ముగ్గురు పిల్లలు 9th class చదివే పిల్లలు ఒక టీచర్ని అయితే హతమార్చారనమాట. సో వాళ్ళు ఎందుకు హతమార్చారు ఏమి అంటే, వాళ్ళ వైఫ్ని ఎంక్వైరీ చేయగా తెలుస్తుంది ఏమంటే, వాళ్ళు పిల్లలకి చాలా డిసిప్లైన్గా పెడతారట. టీచర్ పిల్లలకి డిసిప్లైన్ చాలా కోరుతారు, వాళ్ళు అలా ఉండాలి అనేసి వీళ్ళు ఎక్కువ ఇది చేస్తారనేసి పిల్లలు ఏదో మనసులో పెట్టుకొని చంపేశారు అనేసి అంటున్నారు. అలాగే వాళ్ళకి పిల్లలకు వచ్చేసి స్కూల్ యజమాన్యం హెచ్ఎం గారు వాళ్ళు అందరూ వాళ్ళకైతే సపోర్టింగ్గా ఉన్నారు. ఆ పిల్లలకి వాళ్ళకైతే అది చేతిలో వేస్తారు కదా కడియం, అది దాంతో అయితే గుద్ది చంపారు అనే మాట అయితే తెలుస్తుంది మాకు. అది ఎంతవరకు నిజము ఏమి అనేసి మన పోలీస్ అయితే ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఎంక్వైరీ అయిన తర్వాత ఏమి అనేసి కేసు అనేది తీర్పుకు వస్తుంది. సో అదైతే మనకు తెలియదు. మనం జస్ట్ నేనైతే ఏమంటే ఎక్స్ప్లెయిన్ చేయడం ఏమంటే, నేను పిల్లలకి మనము మంచిది ఏమి నేర్పాలి, ఎలా మనం పిల్లలకి డిసిప్లైన్ నేర్పాలి అనేసి మన తల్లిదండ్రుల్లోనే ఉందండి. సో ఇప్పుడు ఆ పిల్లల వల్ల ఒక కుటుంబం రోడ్డున పడింది. రోడ్డున పడిందంటే వాళ్ళకి పిల్లలు లేరు. ఆయన ఉర్దూ టీచర్ ఏజాజ్ అనేసి ఉర్దూ టీచర్ ఆయన, ఆమెకు భార్య ఉంది, పిల్లలు అయితే లేరు వాళ్ళకి. సో వాళ్ళు ఒకరికొకరు వాళ్ళే పిల్లలు, వాళ్ళే హస్బెండ్ అండ్ వైఫ్ అనేసి వాళ్ళ ప్రేమ అయితే చాలా చాలా వెలకట్టలేనిగా ఉంది. అసలు ఆ వీడియోస్లో వాళ్ళకి చూస్తూ ఉంటే ఆమె ఏడుస్తుంటే ఏడుపు అయితే ఒక్క వీడియో చూసినా కానీ మన కళ్ళల్లో నుంచి అయితే నీళ్ళు వస్తున్నాయి. సో ఎందుకండి ఒక్కరి ఫ్యామిలీ పైన మనం ఎందుకు వెళ్ళడం, మన ఫ్యామిలీ మీద ఒకరెందుకు రావడం? అలా మనం ఆలోచించామంటే ఎంతోమంది చాలా బాగా బతుకుతారు. ఈ లోకంలో అయితే బతకడానికి చాలా చాలా కష్టం అయిపోతుంది. సో ఎందుకు ఇలా చేస్తున్నారు ఈ పిల్లలు? 9th class, just 9th class చదివే పిల్లలు. మొన్న పుంగనూరులో అస్పియా, మొన్న వచ్చేసి ఇక మదనపల్లిలో వచ్చేసి కుమారి అనేసి ఆమె, ఇద్దరు, ఇంకొకరు వచ్చేసి ఇప్పుడు మూడో నెంబర్ ఇది వచ్చేసి మనకు Raichotyలో రీసెంట్గా జరిగింది. సో చాలా బాధాకరం అండి. అది కూడా పిల్లలకి పాఠాలు చెప్పే టీచర్కే చెప్పేశారంటే ఇప్పుడు రక్షణ ఎవరికి ఉందండి మనకు లోకంలో? ఏదో రోడ్డున పోయే వాళ్ళకి చంపేశారు, ఏదో కక్షలు పెట్టుకొని చంపేశారు, అలా ఏదో అన్న తమ్ముళ్ళు గొడవలు పడి చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు, యాక్సిడెంట్లో చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు, అన్ఎక్స్పెక్టెడ్గా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. సో ఇలా చంపేయడం ఏందండి, ఇది చాలా ఘోరం కదా, చాలా చాలా ఘోరం ఇది. ఎందుకంటే చాలా ఎంత లైఫ్ ఉంది, వాళ్ళకు పిల్లలు లేరు అసలు, ఒకరికొకరు చూసుకొని వాళ్ళు బతికేటప్పుడు వాళ్ళని దూరం చేస్తే మీకు ఎంత పాపం అది. అలాంటి పాపాలు చెయ్యకండి పిల్లలని. సో నేను చెప్పేది ఏమంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ కంట్రోల్లో పెట్టుకోవాలి పిల్లలని. ఇలా పనులు చెయ్యాలి అంటే వాళ్ళకు మనము ఒకటంటే వాళ్ళు ఇద్దరు రెండు అనేస్తారనమాట. ఇప్పుడు ఈ కాలంలో ఈ జనరేషన్ పిల్లలు ఏం చేస్తున్నారంటే మనము రే అంటే వాళ్ళు కూడా మనని రే అనేస్తున్నారు. అందుకనేసి వాళ్ళకి మనం కూర్చోపెట్టి నెమ్మదిగా వాళ్ళకి బుద్ధిగా మనము చెప్పే రకంలో వాళ్ళకి చెప్పాలి. మనము కొట్టినామంటే తిట్టినామంటే వాళ్ళు మనం ఒకటంటే వాళ్ళు రెండు అంటున్నారు. కాబట్టి సో మనం నచ్చ చెప్పుకొని పిల్లలకి నైస్గా అయితే మాట్లాడి వాళ్ళకి మనం పెంచే రకం వేరుగా ఉంటుంది. సో అలా చూసి చాలా మంది తల్లిదండ్రులకి నేను చెప్పేది ఒక్కటే, మన పిల్లలకి మనమే నేర్పించాలండి, మంచి నేర్పించాలి. కానీ చెడు దారి వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకి చెడు దారికి వెళ్ళకూడదు అనేసి మనమే వాళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టాలి. సో అది ఎంతవరకు నిజమో హెచ్ఎం గారు వాళ్ళందరూ వాళ్ళకి సపోర్ట్గా ఉండారు అంటున్నారు. సో హార్ట్ అటాక్గా దానికైతే రూపొందించారనమాట, హార్ట్ అటాక్ అని చెప్పారు. సో వాళ్ళ వైఫ్ కూడా ఫస్ట్ టైం అయితే నమ్మిందంట. మళ్ళీ ఇంకా మన సంప్రదాయం ఉంది కదా, అది స్నానంకి వెళ్ళినప్పుడు స్నానం చేపిస్తారు కదా మన ఇంట్లో, అది బట్టలు తీసినప్పుడు ఒంటి మీద అంతా గాయాలు ఉన్నాయంట. సో చాలా బాధ వేసింది అయితే వింటే, ఆమె చెప్తుంటే, ఆమె నోటి నుంచి చెప్తుంటే మాకైతే అస్సలు కళ్ళలో నీళ్ళు ఆగలేదు, అలా ఉంది. సో ఇలా చంపడం అన్యాయం కదండి, ఇలాంటి అన్యాయాలు ఎవ్వరూ చేయకండి. ఈ కాలం పిల్లలైతే అస్సలు తల్లిదండ్రుల మాటే కాదు, బయట వాళ్ళ మాటలు, టీచర్లు కూడా ఏమన్నా వాళ్ళకి మందలించాలంటే కూడా భయపడే సిచ్యువేషన్ అయితే మన జనరేషన్ అయితే అయిపోయింది ఇప్పుడైతే. అందుకనేసి నేను చెప్పడం, ఈరోజు ఇలా జరిగినట్లు నెక్స్ట్ మనకు జరగకూడదంటే అయినంత వరకు మనం మన పిల్లల్ని మన కంట్రోల్లో మనం పెట్టుకుందాం, మన పిల్లల్ని మనం సర్ది చెప్పుకుందాం, మన పిల్లల్ని మనం అది ఒకరి జోడికి వెళ్లకుండా వాళ్ళు చెడిపోకుండా మనమే కాపాడుకోవాలి మన పిల్లల్ని. సో నేను ఈ న్యూస్ నేను ఎవరికి చెడ్డగా చెప్పడం కాదు. సో ఇలా జరిగింది, నెక్స్ట్ ఇలా జరగకూడదంటే పేరెంట్స్కి మాత్రమే ఇది రిక్వెస్ట్ నేను చెప్తున్నా. పిల్లలకు మాత్రం చాలా మనం కేర్ఫుల్గా చూసుకోవాలి. వాళ్ళకు నేను చెప్పినట్టు వాళ్ళకు ఏరా పోరా రారా అది రా ఇదిరా అనేసి మనం మాట్లాడుకో, ఏదైనా కానీ నెమ్మదిగా మాట్లాడి మనం ఏదైనా కానీ మన పిల్లలకైతే మనమే సుధారించుకోవాలి. సో అదేనండి నేను చెప్పడం. నా వీడియో అయితే ఇదే. నా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే. Thanks for watching.